Hi everyone, నవరాత్రులలో ఐదవ రోజైన మహాలక్ష్మి అమ్మవారి కోసం నేను క్షీరాన్నం మరియు శనగలను చేశాను. క్షీరాన్నం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి. ముందుగా మనము కావాల్సినన్ని బియ్యంని బాగా కడుక్కొని నేను డైరెక్ట్ స్టవ్ పైనే వండేస్తున్నాను అన్నంని. ఒక గ్లాస్ బియ్యంకి మూడు గ్లాసుల వాటర్ పోసి నేను స్టవ్ మీద పెట్టుకున్నాను అనమాట గిన్నెలో. ఇది కావాలనుకుంటే మనము కుక్కర్లో కూడా ఒక టూ విజిల్స్ పెట్టేసుకోవచ్చు, కానీ నేను మాత్రం డైరెక్ట్ గిన్నెలో వండేస్తున్నాను. మనకి అన్నం అనేది మధ్యలో కలుపుతూ చూస్తూ ఉండాలి, లేకపోతే కింద అడుగంటే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు మనం అన్నం అనేది ఒక హాఫ్ వరకు బాయిల్ అయింది అన్నప్పుడు కావాల్సినన్ని పాలు పోసుకోవాలి. ఈ క్షీరాన్నం అనేది మనకి మెత్తగా ఉంటేనే బాగుంటుంది. దీనికి పాలు మరియు నీళ్ళు రెండు ఎక్కువగానే పోసుకోవాలి. అన్నం ఉడికాక మనము కావాల్సినంత చక్కెర వేసుకోవాలి. ఇక్కడ మనము బెల్లం కూడా వాడుకోవచ్చు, కానీ నేను ఆల్రెడీ బెల్లం పరమాన్నంని పెట్టాను కాబట్టి ఇక్కడ చక్కెర వాడుతున్నాను. అలాగే డ్రై ఫ్రూట్స్ని వేయించడం కోసం ఒక కడాయి పెట్టి దాంట్లో నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ని వేయించి మన అన్నం మీద వేసుకుంటే మన క్షీరాన్నం రెడీ అయిపోతుంది. ఈ క్షీరాన్నం అనేది మహాలక్ష్మి అమ్మవారికి చాలా ఇష్టం. ఇప్పుడు శనగల ప్రసాదం ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా శనగలని ఒక ఐదారు గంటల వరకు నానబెట్టుకోవాలి. దానికోసం శనగల్ని బాగా కడుక్కొని వాటర్ పోసి నానబెట్టుకోవాలి. శనగలు బాగా నానిన తర్వాత వాటిని మళ్ళీ ఒకసారి కడుక్కొని అందులో మనకు కావాల్సినంత ఉప్పు వేసుకొని ప్రెషర్ కుక్కర్లో ఒక విజిల్ పెట్టుకుంటే మనకి శనగలు అనేది ఇలా మెత్తగా ఉడికిపోతాయి. ఇప్పుడు వీటిని వాటర్ని సపరేట్ చేసుకొని పెట్టుకోవాలి. కొంతమంది వీటిని గుడాలు అని కూడా అంటారు. ఇప్పుడు పోపు కోసం పెద్ద గిన్నెను పెట్టుకొని అందులో కావాల్సినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాక అందులో ఆవాలు, జీలకర్ర, చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే కడిగి పెట్టుకున్న కరివేపాకును, కొంచెం పసుపు, అలాగే మనం ఉడికించి పెట్టుకున్న శనగలను వేసుకొని అన్నీ మిక్స్ అయ్యేలా బాగా కలుపుకోవాలి. ఇందులో మనము ఉప్పు అనేది ఉడికేటప్పుడే వేసుకున్నాం కాబట్టి తర్వాత ఎక్కడ వేసుకునే అవసరం లేదు. అన్నీ మిక్స్ అయితే మన శనగల ప్రసాదం అనేది రెడీ అయిపోతుంది. Please like, share and subscribe. Thank you.